మా ముసలిది పుట్టినప్పుడు కొనిన సామాన్లన్నీ చెడిపిండేటి ఇప్పుడైతే రిపేర్ చేపిస్తుంది. ప్లాస్కో నా చేతిలో పెట్టి ఇది రిపేర్ చేపించుకోరా అనేసి ఒక లొకేషన్ అయితే పెట్టింది. ఆ లొకేషన్ వచ్చేసి మెడికల్ స్టోర్ కి పెట్టింది అనమాట. ఇక్కడ బి అడిగితే ఇదెందుకు రిపేర్ చేస్తాంరా, ఇది మెడికల్ స్టోర్ అనేసి వాడు తొబ్బేసినాడు అనమాట నాకు బయటికి. ఆ లొకేషన్ పెట్టడం కూడా ఏదో పది కిలోమీటర్లు ఐదు కిలోమీటర్లు పెట్టిందా లే, నలభై కిలోమీటర్ల దూరంలో ఉండే లొకేషన్ అయితే పెట్టింది అనమాట. ఇక్కడికి వస్తే అది మెడికల్ స్టోర్. తర్వాత నాకు తెలిసిన షాప్ కి అయితే వచ్చాను. ఇక్కడైతే రిపేర్ చేస్తాను అనమాట. దీనికి కువైట్ వాళ్ళు కొనిన సామాన్లు ఏవైనా రిపేర్ వచ్చినాయంటే వాటిని రిపేర్ చేయడానికి కువైట్ వాళ్ళు అయితే ఉండరు అనమాట. అవి రిపేర్ చేయడానికి మన ఇండియా వాళ్ళు, పాకిస్తాన్, బంగ్లాదేశ్ వాళ్ళు వీళ్ళు మాత్రమే ఉంటారు అనమాట. వీళ్ళ దగ్గరికి వచ్చేసి ఇవి అయితే రిపేర్ చేయించుకోవాలి. నేను ఈ షాప్ లో వీడియో తీస్తుంటే అతను వచ్చేసి ఎందుకు వీడియో తీస్తాను అన్నాడు అనమాట. నేను వచ్చేసి యూట్యూబ్ చేస్తాను అందుకని వీడియో తీసుకుంటున్నా అంటే అతను వచ్చేసి ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారు అన్నాడు. నేను యూట్యూబ్ లో ఫాలోవర్స్ చూపించేసరికి ఎంతమంది ఎనిమిది లక్షల మంది ఉన్నారు అంటాడు అనమాట. నాకుండే ఫాలోవర్స్ ఎయిట్ లాక్స్ మంది కాదు, ఎనిమిది వేల మంది ఉన్నారు నాకు ఫాలోవర్స్. కొత్త వాళ్ళకి ఎప్పుడు మన తెలుగు వాళ్ళు సపోర్ట్ చేయాలనుకోరు అని అయితే చెప్పినాను అనమాట. ఈ ఫ్లాస్క్ అయితే రెడీ అయిపోయింది, ఐదు దినాలు అయింది అనమాట. మా ముసలి అయితే నోరు కొట్టుకుంటుంది ఎందుకు అంత డబ్బులు అయిందనేసి. మీ సపోర్ట్ నాకు ఉంటేనే ఇంకా చాలా వీడియోస్ చేయగలుగుతా. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.